నమస్కారాలు. ఈరోజు మనందరం బంజారాల దైవం సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ జయంతి ఉత్సవాలు జరుపుకుంటున్నాం. రెండు వందల ఎనభై ఏడవ జయంతి. ఆయన పుట్టిన తేదీ మనం చూస్తే పదిహేడు వందల ముప్పై తొమ్మిది ఫిబ్రవరి పదహైదున మన రాష్ట్రంలో అనంతపురం జిల్లా గుత్తి మండలంలో రామ్జీ నాయక్ తాండాలో రామవత్ భీమానాయక్ ధర్మిణి మాత దంపతులకి జన్మించారు. ఇది ఒక చరిత్ర. కానీ ఆయన చేసిన పని ఒక ఆరాధ్య దైవంగా అందరి గుండెల్లో మిగిలిపోయే పరిస్థితికి వచ్చారు. ఒక బంజారాల్లోనే కాకుండా అందరిలో ఒక చైతన్యాన్ని తీసుకొచ్చారు. ఆయన సిద్ధాంతాలు శాశ్వతంగా ఎప్పుడూ ఉంటాయి. సమానత్వం, సేవ, నైతికతే సేవాలాల్ సిద్ధాంతాలు. దేశమంతా తిరిగాడు. బంజారాస్ అందరినీ ఒక త్రాటిపైకి తీసుకొచ్చారు. ఆయన అందించిన సేవలు ఆ రోజుటి నుంచి ఇప్పటికీ గుర్తున్నాయి. రోజు రోజుకి ఇంకా ఆయన మీద ఆరాధ్యం పెరుగుతూ వస్తూ ఉంది. పదమూడు, పద్నాలుగు, పదహైదు తేదీల్లో ఆయన జయంతి జరుపుకుంటున్నాం. అదే సమయం రేపు జరపాలి కాబట్టి, రేపు మహాశివరాత్రి ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఒకరోజు ముందుగానే మనం ఆయన జయంతి ఉత్సవాలు మనం కూడా జరుపుకుంటున్నాం. ఈ ప్రభుత్వం చాలా కీన్గా ఉన్నాం. ఒకటి, ఆయన చేసిన సేవల్ని ఎప్పుడూ గుర్తుపెట్టుకోవాలి. సమాజంలో అనునిత్యం చైతన్యాన్ని కలిగిస్తూ ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ఆయన ఆలోచన విధానాన్ని మనం నెమరు వేసుకోవాల్సిన బాధ్యత మన అందరిపైన ఉంది. ఇంకొక పక్క మన రాష్ట్రంలో పుట్టడం మన అదృష్టంగా నేను భావిస్తున్నా. అందుకే ఈరోజు మీరు చూస్తే యాభై లక్షల రూపాయలు పోయినసారి ఇచ్చాం, ఈసారి ఇచ్చాం. అవసరమైతే భవిష్యత్తులో ఇంకా ఎక్కువ డబ్బులు ఇచ్చి శాశ్వతంగా ఒక స్ఫూర్తిదాయకమైన సెంటర్గా తయారు చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందని మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. బంజారాల దైవమైనటువంటి సేవాలాల్ మహారాజుని ప్రధానమంత్రి గారు కూడా ఆయన్ని పూజ చేసే పరిస్థితికి వచ్చారు, నివాళులర్పించే పరిస్థితికి వచ్చారు. ఆయన చిన్నప్పటి నుంచి ఒక సామాజిక స్పృహ, స్నేహభావం, ఎంత సున్నితంగా అంటే భోజనం ఎవరైనా ఇస్తే ఆయన ఆకలితో ఉండి వేరే వాళ్ళకి ఆ భోజనం ఇచ్చి వాళ్ళ ఆకలి తీర్చిన మహనీయుడు సేవాలాల్ గారు. రెండోది, జాతరల సమయంలో జంతు బలి నిషేధించాలి, ఇది కరెక్ట్ కాదని చెప్పాడు. ఆయన ఒక మాట కూడా అన్నాడు, మీరు ఈ విధంగా పోతే ముందు నన్ను బలివ్వండి, తర్వాత జంతువులు ఇవ్వండి అని చెప్పిన వ్యక్తి, ఒక మానవత్వంతో బతికిన వ్యక్తి ఈ రోజుట్లో మనం చూస్తున్నాం. ఫోటోలకి జంతు బలి ఇచ్చే పరిస్థితికి వచ్చారు. అది చూస్తే భయం వేస్తుంది.
ఆ రోజుట్లోనే ఇలాంటి మహనీయులు పనిచేసే రోజుల్లో ఈరోజు ఫోటోలకి జంతు బలి ఇస్తే దాన్ని కూడా సమర్థించుకుంటూ హింసని ప్రోత్సహించే రోజుల్లో అహింసా విధానాన్ని ఆ రోజే ఉద్బోధించిన వ్యక్తి మన ఆరాధ్య దైవం సేవాలాల్ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఈరోజు ఉమెన్ ఈక్విటీ గురించి మనం మాట్లాడుతున్నాం. ఆయన ఆ రోజే పనిచేశాడు. అంటే రెండు వందల ఎనభై ఏడు సంవత్సరాల కంటే ముందు ఈరోజు అడ్వాన్స్డ్ కంట్రీస్ అమెరికా లాంటి దేశంలో కూడా ఈక్విటీ లేని పరిస్థితుంటే ఆ రోజుట్లోనే సమానత్వం కోసం పనిచేసిన వ్యక్తి తన జీవితాన్ని ముఖ్యంగా వనవాసుల కోసం, అరణ్యవాసుల కోసం, సంచార జాతుల కోసం అంకితమయ్యారు. ఇరవై రెండు సూత్రాలు బోధించారు. బంజారా జీవన విధానాన్ని మార్చారు. తండాలుగా స్థిర నివాసం ఏర్పాటు చేసుకునే అలవాటు చేశారు. అందరిలో సమానత్వాన్ని పెంపొందించాడు. సాయం చేయడం, ప్రకృతిని ప్రేమించడం నేర్పించాడు. నిజాయితీగా జీవించాలని, ధర్మాన్ని అనుసరించాలని అనునిత్యం హితబోధ చేశాడు. అలాంటి వ్యక్తి ఎప్పటికీ మనకు ఆదర్శంగా ఉండాలి. ఎవరైతే సమాజ హితం కోసం పనిచేశారో వారిని ఆరాధిస్తే మనకు కూడా మంచి జరుగుతుందని చెప్పి తెలియజేసుకుంటున్నాను. ఇలాంటి పేదవాళ్ళ కోసం ఎక్కువగా పనిచేసిన వ్యక్తి ఇటీవల కాలంలో నందమూరి తారక రామారావు గారు. ఆయన ఒకటే ఆలోచించారు, పేద పిల్లలు, అందులో లంబాడా కానీ గిరిజన పిల్లలు కూడా రెసిడెన్షియల్ స్కూల్లో చదువుకోవాలని, ఫస్ట్ టైం గురుకుల పాఠశాలలు ఏర్పాటు చేయాలనే ఆలోచన వ్యక్తి వచ్చిన వ్యక్తి, చేసిన వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. రెండోది తెలుగుదేశం. తాండాలని ప్రత్యేక పంచాయతీలుగా గుర్తించాం. ఇది ఒకప్పుడు పెద్ద డిమాండ్ ఉండేది. నేను ఆ రోజు ఆలోచించిన తర్వాత తప్పకుండా ఈ తాండాలన్నీ కూడా లంబాడాస్ ఎక్కడుంటే అక్కడంతా కూడా ప్రత్యేకమైన పంచాయతీలు ఇవ్వాలని ఆ పంచాయతీలు కూడా ఇచ్చాం. సెపరేట్ పంచాయతీలు ఇచ్చాం. అటు తెలంగాణ ఇటు ఆంధ్రప్రదేశ్లో కూడా మనం చేసుకున్నాం. గిరిజనులు పండించే పంటలకి బ్రాండింగ్ కూడా పెద్ద ఎత్తున ఇస్తున్నాం. ఈరోజు బడ్జెట్ కూడా పెట్టాం. ఈరోజు గిరిజన ప్రాంతాల కోసం బడ్జెట్లో తొమ్మిది వేల నూట తొంభై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అన్ని విధాల వీళ్ళని అభివృద్ధి చేయడం కోసం ముందుకు పోతున్నాం. భవిష్యత్తులో అన్ని ప్రాంతాల్లో ఉండే రెసిడెన్షియల్ స్కూల్స్లో స్పెషల్ కోచింగ్ పెడతాం. ఎంతమంది వీలైతే అంతమంది పిల్లలు ఐఐటికి, ఎన్ఐటికి పోయే పరిస్థితి తీసుకొస్తాం. నీట్ కూడా పోయే పరిస్థితి తీసుకొస్తామని తెలియజేసుకుంటూ, ఇలాంటి శుభ సందర్భంలో ఒకసారి ఇలాంటి మహనీయుణ్ణి తలుచుకోవడం, ఆయన స్ఫూర్తిని ఒకసారి గుర్తు చేసుకోవడం, ఆయన ఆలోచన విధానానికి మనం పునరంకితమై సమాజ హితం కోసం పనిచేయాలని మరొక్కసారి కోరుకుంటూ అందరికీ నమస్కారాలు. జై హింద్.